ప్రత్యామ్నాయం? అక్కడ ఆ టైంలో నాకు ఈ కమ్యూనిస్టు సంబంధించినటువంటి ఒక మిత్రుడు, అంటే అప్పటికే స్కూల్ దశలోనే ఉంది చూడండి ఎలాగా మనల్ని మోటివేట్ చేసే ప్రయత్నం, వాళ్ళందరికీ బలిసిన వాళ్ళు వాళ్ళ వెనకాల ఉంటారు అని చెప్పి.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ పోనీ ఏమన్నా కోటీశ్వర్లు అంటే ఏం కాదు, వాళ్ళు ఇట్లాంటి వర్గమే, కొంచెం మనకంటే రూపాయి ఎక్కువ సంపాదించుకుంటున్న వర్గం అంతే. ఎందుకంటే ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళు ఇళ్ళకెళ్ళి చూసాం కాబట్టి తెలుస్తుంది. నేను అప్పుడు అన్నా, అంటే బలవడం అంటే ఏంటిరా, లావుగా ఉండటం అంటే అది కాదురా నీకు తెలియదు అన్నాడు అనమాట.
డబ్బుతో. హ్మ్.
డబ్బుతో అని.
హ్మ్. హ్మ్.
డబ్బుతో అన్నప్పుడు నేను అన్నా, అదేంద్ర వాళ్ళ అమ్మేమో మా ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ వాళ్ళ అమ్మ పాచి పని చేస్తుంది, అంటే స్వీపర్గా పనిచేసేది, వాళ్ళకి జీతం వస్తుంది తింటున్నారు.
హ్మ్.
అట్లాగే ఇంకొకళ్ళు చూస్తే గేదెలు పాలు బిసుకుతారు, మనోడు కూడా పాలు తీసుకెళ్ళిపోతాడు, వాళ్ళకి దాంట్లో రూపాయి మిగులుతోంది ఇస్తున్నారు.
హ్మ్.
మా నాన్న దగ్గరికి వచ్చేటప్పటికి షాపులో గుమస్తానే కాబట్టి డబ్బు మిగిలేదేముండదు, జీతమే కాబట్టి ఆ జీతం ఇంటికి సరిపోతుంది కాబట్టి చేయట్లేదు.
జీతం. హ్మ్. హ్మ్.
ఇది ఆ రోజున నేను పరిపక్వతతో మాట్లాడానని నేను అనుకోవట్లే, కాకపోతే ఇప్పుడు అనిపిస్తుంది అది పరిపక్వతని ఆ రోజున.
హ్మ్. హ్మ్.
అలా కాకపోతే వాడి భాషలోనే పోవాలి కదా, నేను
హ్మ్. అంటే వాళ్ళ మోటివేషన్ మీ మీద పని చేయలేదు. అది.
పని చేయలేదు. ఆ తర్వాతన వాళ్ళు ఏదో
హ్మ్.